ఇక్కడ ఆపర్చునిటీస్ బాగున్నాయండి. విదేశాలలో కూడా ఆపర్చునిటీస్ బాగానే ఉంటాయి. కానీ ఇక్కడ కొంచెం స్టాండర్డ్స్ అన్ని యూనివర్సిటీస్ ఫాలో అవ్వడం లేదండి. లైక్ ఐఐటీస్లో వస్తే స్టాండర్డ్స్ బాగుంటాయండి. IITs, IIMs, XLRI, bits Pilani, medicine పిల్లలకి ఎయిమ్స్. సో వీళ్ళు ఇచ్చే స్టాండర్డ్స్ నార్మల్ డీమ్డ్ యూనివర్సిటీస్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ మీకు ఇక్కడ ప్రొఫెసర్స్కి వచ్చినట్టయితే రీసెర్చ్ చేసే ప్రొఫెసర్స్ చాలా అరుదండి. చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఎంటెక్, బీటెక్ చేసిన ప్రొఫెసర్స్ చెప్పడం వల్ల, వాళ్ళు రీసెర్చ్ ఓరియంటెడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళకపోవడం వల్ల విద్యార్థులు కొంచెం రీసెర్చ్ ఓరియంటెడ్గా వెళ్ళలేకపోతున్నారు. బట్ అయ్యే స్టాండర్డ్స్ ఉన్న యూనివర్సిటీస్లో మీకు అవకాశం వచ్చినప్పుడు ఐఐటీస్, ఐఐఎమ్స్ అండ్ ఎక్స్ఎల్ఆర్ఐ నేను చెప్పినట్టు వీటిలో చదువుకోవడం సజెషన్ ఇస్తానండి. లేదు, అందరికీ అవకాశాలు ఉండవు కాబట్టి, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి, వీళ్ళకి అవకాశం రానప్పుడు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కొరకు నేను అబ్రాడే సంప్రదించమని అడుగుతాను. సో అబ్రాడ్లో మా సంస్థను సంప్రదిస్తే మీకు ఏమేం కంట్రీస్ ఉన్నాయి, US, UK, Canada, Australia, European కంట్రీస్లో ఎలా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఓకే, బడ్జెట్ ఎంత అవుతుంది, ఓకే, అలాగే ఏమేం కోర్సులు అవైలబిలిటీ ఉన్నాయి, మన ఇండియాలో డిప్లొమా, బ్యాచిలర్స్ ఎలా ఉంటాయో ఇన్ the same way మీకు అబ్రాడ్లో కూడా ఈ డిప్లొమా అవకాశాలు, అలాగే బ్యాచిలర్స్ అవకాశాలు, లేకపోతే బీబీఏ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్స్ అవకాశాలు, అలాగే fashion designing, aviation, animation, fine arts, రకరకాల ఆప్షన్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. వల్ల అది ఇంటర్మీడియట్ తర్వాత ప్లాన్ చేసుకోవడం వల్ల వాళ్ళు తొందరగా సెటిల్ అవ్వడం ఉంటుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ పిల్లలు సంవత్సరాలు వచ్చి 18 సంవత్సరాలు అండి. 21, 22కి వాళ్ళ బ్యాచిలర్స్ అయితే కానీ, వాళ్ళ డిప్లొమా అయితే కానీ, వాళ్ళ డిగ్రీ అయితే కానీ కంప్లీట్ అయిపోవడం జరుగుతుంది. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు పిఎస్డబ్ల్యూకి అప్లికేబుల్ అయిపోతారు. పిఎస్డబ్ల్యూకి అప్లికేబుల్ అయినప్పుడు they can try for a job. Job అనేది ట్రై చేయడం జరుగుతుంది. అది కంట్రీ బట్టి ఇయర్స్ పిఎస్డబ్ల్యూ ఉంటుంది. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్కలా ఉంటుంది. సో వాళ్ళు ట్రై చేసుకుని సెటిల్ అయిపోతారు. జాబ్ తెచ్చుకున్నట్టయితే ఆ తర్వాత వాళ్ళు ఫ్యూచర్లో ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మాస్టర్స్ చేయొచ్చా లేదా, లేకపోతే ఇలా జాబ్లో కంటిన్యూ అవ్వచ్చా అనేది అవకాశం ఉంటుంది. ఇక్కడ పేరెంట్స్ కూడా త్వరగా సెటిల్ అవ్వకపోవడం వల్ల నెక్స్ట్ ఫ్యూచర్ మాస్టర్స్ చేసుకోవాలా లేకపోతే మ్యారేజా అనే అవకాశాలు అన్నీ కూడా కొంచెం అర్లీగా స్టార్ట్ అవుతాయండి. సో ఇది.